పార్టీ పార్టీకి కష్టపడిన వాళ్ళందరి పేర్లు కూడా మనం నామినేటెడ్ పోస్టులకు పార్టీకి పంపించున్నాం. ఇప్పటికే మూడు నాలుగు సార్లు పంపించున్నాం.
దయచేసి అందరూ మీ మీ స్థానాలు. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం రెడ్డి గారిని ఆశీస్సులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే చేసినందువల్ల కాబట్టి మీ మీ స్థానాల్లో ఆశీనులైతే సభను.
మా జిల్లాలో ఏడు సీట్లు గెలిచాం. మరి దానికి ప్రపోర్షనేట్గా మా వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వడం లేదు, అన్యాయం జరుగుతుందని చెప్పినాం. నిన్న నేను అక్కడ కూడా మినీ మహానాడులో అదే విషయం ప్రస్తావించా, మా జిల్లాకు ప్రాధాన్యత ఇవ్వాలా అని చెప్పి. ఆ విషయానికి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, అదేవిధంగా రాష్ట్రం నుంచి నూట ముప్పై నాలుగు మంది శ్రమ, వాళ్ళకి వసతి ఏర్పాట్లు ఇవన్నీ కూడా చాలా ప్రయాసతో కూడుకున్నదైనా మనం వాళ్ళందరినీ గౌరవించాలా. మన జిల్లాకు వచ్చినప్పుడు వాళ్ళందరినీ జన సమీకరణ కూడా మూడు మూడు డివిజన్లకు ఒక వ్యక్తిని అప్పచెప్తాను. వాళ్ళందరూ ఆ మూడు డివిజన్ల పరిధిలో ఎంతమంది వస్తున్నారు, ఏమి, ఇవన్నీ కూడా కూడా దొరికినట్టు దొరికినట్టు ఏర్పాటు చేశాం. మీరందరూ కూడా మన ఎవరైతే మన యూనిట్ ఇన్ఛార్జీలు, మన ముఖ్యమైన నాయకులు ఉన్నారో మీరందరికీ కూడా.
సంవత్సరాల నుంచి కొంతమంది కబంధ హస్తాలలో ఈ యొక్క కడప నియోజకవర్గం కడప నియోజకవర్గం హస్తగతమయ్యి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టి, కేసులు బనాయించి, వాళ్ళని వేధింపులు గురి చేసి, వాళ్ళను నష్టాలకు కష్టాలకి ఎంతో అవమానాలకి గురి చేసి ఈరోజు వాళ్ళందరూ తెరమరుగైనారు. దీనికి కారణం ఏంటంటే మనమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమందరం ఏకతాటిగా ఈ పో పోరాటం చేసినాం కాబట్టి మనకి ఇది సాధ్యమైంది. ఇదే ఐకమత్యం, ఇదే ఏకాగ్రత, ఇదే ప్రజలకు సేవ చేయాలనే భావనతో మనం ముందు ముందు రాబోయే అన్ని సంవత్సరాలు మనం ఇక్కడ మనం గెలుపొందాలా, అదే ఒక నిదానంతో ఈరోజు కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు ముందుకెళ్తాడని నేను సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాను. ముందుకెళ్తున్నాం. ఎప్పుడన్నా కడప నియోజకవర్గంలో ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే వీధులంట కాలనీలంట తిరిగిన సందర్భం ఎక్కడుందో మీరే గమనించాలా, మీరే ఆలోచించాలా. ఏ రోజైనా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే డివిజన్లో తిరగడం జరిగిందా? ఏ ఎమ్మెల్యే అయినా ఇక్కడున్న మురుగునీటి వ్యవస్థను బాగు చేయాలా, ఇక్కడున్న పరిసరాలను బాగు చేయాలా, మన కడపను బాగు చేసుకోవాలని చెప్పేసి ఒక్కొక్కరు మాట్లాడతారు. మేము పదేళ్ళ నుంచి ఉన్నాం, మేము జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినాం, మేము పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాం, మేము పదేళ్ళు మేయర్గా ఉన్నాం. దేనికున్నారు? దొబ్బుగా తిని దాచుకోవాలనుకున్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. కానీ కడపకి ఏమన్నా లాభం వచ్చిందా వీళ్ళ వల్ల? గట్టిగా చేతులు పైకి చూపాలా లేదు అనేది. మన వాయిస్ ఎంత పైకి వెళ్తేనే వాళ్ళ వాయిస్ అంత అధపాతానికి వెళ్తుంది. లేదు, ఈరోజు ఇంకా మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తాము. ఇంకా మీరు ఎవరన్నా వెనక ఉంటే వాళ్ళందరూ కూడా యాక్టివ్ అయి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కడపలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకొక పార్టీ గెలవనీయకుండా మనము బలోపేతం అవ్వాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఇప్పుడు గెలిచినాక ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కండువాలు మార్చుకొని వస్తున్నారు. రాని ప్రజాసేవలో ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజాసేవకు సంబంధించిన ప్రజల సమస్యలకు సంబంధించిన సమస్యల్లో మనం వాళ్ళకు కూడా సాయం చేద్దాం. ఇక్కడ మనం గెలిచామంటే ప్రజల కోసం గెలిచాము, పార్టీల కోసం గెలవలేదు. లాస్ట్ గా మీ అందరికీ తెలుసు, మీ అందరికంటే చిన్నామని నేను, మీ అందరి సలహాలతోనే పని చేయగలుగుతాను, మీ అందరి సపోర్ట్తోనే పని చేయగలుగుతాను. కాబట్టి ఎప్పుడు నాకు ఏ అవసరం వచ్చినా మీ అందరూ నాకు అందుబాటులో ఉండాలని ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రజల సమస్యల పరిష్కార దిశలో మీ అందరూ లేకుండా నేను ఏ పని చేయలేనని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటే పార్టీ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి ఆర్థికంగా, న్యాయపరంగా, సామాజిక పరంగా అండగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ.
గెలుచుకునింది. కడప జిల్లాలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పది సీట్లలో ఏడు సీట్లు గెలిచాం మనం. అందుకే ఈ మహానాడు కడపలో జరపాలా, కడప జిల్లాలో జరపాలా, కడప ప్రజలకు ఒక గౌరవం ఇవ్వాలా, ఒక గుర్తింపు ఇవ్వాలా. మేమున్నాము, తెలుగుదేశం పార్టీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాకు అండగా ఉన్నారు, ఒక యువ నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం కడపకు ప్రత్యేకంగా ఒక ధైర్యాన్ని, భరోసా ఇచ్చేదానికి ఈ మహానాడును కడప జిల్లాలో నిర్వహిస్తున్నామనే విషయాన్ని మనమందరం కూడా ఒక అదృష్టంగా భావించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉండాలి. కడప కనపడాల ఆ మహానాడులో పచ్చ టోపీలు, కడప నగరం అంతా సుందరీకరణ, ఎక్కడ చూసినా పసుపుమయం చేస్తున్నాం కడప నగరాన్నంతా కూడా.
ఎక్కడ స్థలం దొరికితే అక్కడ ఫ్లెక్సీలు పెట్టి, జెండాలు కట్టి, తోరణాలు కట్టి అత్యంత వైభవంగా రాష్ట్రమంతా కడపను చూసే విధంగా రాష్ట్రం చూసి కడపలో ఇంత బాగా ఉందే తెలుగుదేశం పార్టీ అని బెంగళూరులో ఉన్నాడో, తాడేపల్లిలో ఉన్నాడో, ఇడపలపాయలో ఉంటాడో ఆ రోజు నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పచ్చదనాన్ని చూడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. బుగ్గవంకను చూశారు, ఎప్పుడైనా దాన్ని క్లీన్ చేయాలని ఆలోచన చేశారు ఎవరైనా? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో నేను క్లీన్ చేయాలని ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాలు ఏదో దాంట్లో అవినీతి ఉందని చెప్పి ఏదేదో మాట్లాడి దాన్ని జరగకుండా చేశారు. మన పార్టీలోని కొంతమంది స్వార్థపూరిత శక్తులు కూడా ఎక్కడో నాకు మైలేజ్ వస్తుందని చెప్పి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాను. ఈరోజు చెప్తున్నా, ఏ శక్తి వచ్చి విమర్శించినా మంచి పనులు చేసే దాంట్లో వెనక్కి పోయే ప్రసక్తే ఉండదని చెప్పి చేస్తూ ఉండా. రాస్తారు. ఈరోజు రాశారు, నేను ఎమ్మెల్యే మహానాడు పెట్టి చందాలు వసూలు చేస్తున్నామంట. ఎవరి దగ్గరైనా నా జీవితంలో పదకొండు సంవత్సరాలు చూస్తున్నారు, ఒక్క రూపాయి ఎవరిదైనా డబ్బు తీసుకున్నట్టు నిరూపిస్తే నేను సాధించుకుంటా, ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోతాను. ప్రతిపక్ష విషయానికి వస్తా ఉండా. కడప కార్పొరేషన్ తొమ్మిది సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి మేయర్, ఒక వ్యక్తి ఎమ్మెల్యే, కరటక దమనకులు ఇద్దరు. ఏమంటారు వాళ్ళిద్దరిని? కరటక దమనకులు. ఒకరి తమ్ముడేమో ఇంటి మీదకి వస్తా, నీ ఇంటి మీదకి వస్తా, ఒరే శ్రీనివాసరెడ్డి ద్వారకా నగర్కి వస్తా అని ఒకడు మాట్లాడినాడు. ఇంకొక వ్యక్తి ఒక మహిళకు కుర్చీ వేయలే, మహిళని చూడకుండా ఒక సులకానందాన్ని పొందినాడు కార్పొరేషన్ మీటింగ్లో కుర్చీ వేయకుండా. మరి వాళ్ళిద్దరి పరిస్థితి ఏందో ఈరోజు. దొరికినాడు దొంగ, దొంగతనం చేసినాడు, దొంగతనానికి ఈరోజు శిక్ష అనుభవిస్తా ఉన్నాడు. మేయర్గా తొలగింపు తాకీదు అందుకున్నాడు. రేపు మళ్ళా కోర్టు కేసు వేసినాడు, రేపు బేస్తవారం పొద్దున్నే ఉంది, ఏమి కోర్టులో ఆయనకు స్టే రాదు. అంత పెద్ద తప్పు చేసినాడు. కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే అని మాట్లాడతారు. అంటే దొరికింది ముప్పై ఐదు, దొరకని అవినీతి ఎంత ఉందో చూడాలి. అందుకే చెప్తున్నా, ఈ కార్పొరేషన్లో గత నాలుగు సంవత్సరాలు జరిగిన స్టాండింగ్ కమిటీలో జరిగిన ప్రతి అవినీతి, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు అన్నిటికీ కూడా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతాం. దానికి అనుగుణంగా దాని వెనక ఎంత పెద్దవాళ్ళు ఉన్నా, కార్పొరేటర్లు ఉండొచ్చు, కమిషన్లు కూడా ఉండొచ్చు, ఎవరిని లెక్క పెట్టేది లేదు, అందరి మీద చర్యలు తీసుకోవాల్సిందే. కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ అంటే వాళ్ళ ఇష్టం అనుకుంటాంటారు, ఇల్లు అనుకుంటాంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అమరావతి రాజధాని కొట్టేసి మూడు రాజధానులు అన్నాడు. ఏమంటే నాకు మెజార్టీ ఉందని. మరి మెజార్టీ ఉంటే మూడు రాజధానులు ఎందుకు చేయలేకపోయినాడు? ఏ మనిషి అయినా రాజ్యాంగానికి కట్టుబడి ఎన్నికైన తర్వాత చట్టానికి రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి తప్ప మెజారిటీ ఉందని చెప్పి ఏది పడితే అది చేస్తే ఇట్లే ఉంటుంది. అందుకే కార్పొరేషన్లో జరిగిన అవినీతిని అంతా వెలికి తీసి చట్ట ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకొని తీరుతాం. దీంట్లో వెనకడిగేసే ప్రసక్తే లేదు. నాశనం చేశారు, విధ్వంసం కడప కార్పొరేషన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని విధ్వంసం చేసినాడు. మద్యం కుంభకోణాన్ని చూస్తూ ఉన్నారు మీరు ఈరోజు. సాక్షాత్తు సీఎం ఆఫీస్లో పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈరోజు జైలు పాలైనారంటే ఎంత పెద్ద ఎత్తున అవినీతి చేశారు. ప్రజలు అధికారం ఇస్తే ఒక సంవత్సరానికి అని చెప్పి మీకు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఇంత పెద్ద అవినీతి చేసినారు. నేను అందుకే ఎవరైతే రేపు సంవత్సరంలో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్నారో, ఇన్ఛార్జీలు అనేవాళ్ళు కానీ పోటీ చేయాలనుకున్నారో వాళ్ళందరూ నిరంతరం డివిజన్లలో పనిచేసి సర్వేలు పర్ఫెక్ట్గా వస్తేనే పార్టీ వాళ్లకు టికెట్లు కేటాయిస్తారు.